హాయ్ అండి, గుడ్ మార్నింగ్. హాయ్ మా దీప బంగారం, thank you రా. రాజీ గారు గుడ్ మార్నింగ్ అంటూ వచ్చేసారు. సన్నీ నవి హాయ్ దీప బంగారం, ఊరికలా వెళ్ళిపోయావు, లైకులు కూడా ఎవరు ఇవ్వలేదు, ఏమయ్యారబ్బా? హాయ్ అంటున్నారు దీప బంగారం, గుడ్ మార్నింగ్ అంటున్నారు దీపా బంగారం, హార్డ్ it అంటున్నారు దీపా గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు సన్నీ నవి. హాయ్ మా సునీ నవి, good morning mom. I posted a video today, watch for energy. వస్తాను. There is my boy. Have you eaten?
ఇంకా లేదు దీపా గారు, మీరు అంటున్నారు. నేను ఇంకా తినలేదు, మీరు తిన్నారా అంటున్నారు సున్నీ నవి. Okay Deepa, give me some Deepa అంటున్నారు సన్నీ నవి. Did you have tiffin Raji అమ్మ? తిన్నాను బంగారం సన్నీ నవి ఇప్పుడే. హాయ్ అమ్మ అంటూ వచ్చేసారు Naveen. Hi Naveen Kannayya, thank you నాన్న. గుడ్ మార్నింగ్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ కన్నయ్య, ఎలా ఉన్నారు మీరు? కాఫీ టీలు అయ్యాయా? ఏంటి స్పెషల్ నాన్న? నవీన్ గారు హాయ్ గుడ్ మార్నింగ్ అంటున్నారు సునీ నవి. లైక్ డన్ రాజీ అమ్మ అంటూ వచ్చేసారు గురునాథ్ కన్నయ్య, thank you నాన్న. గురునాథ్ గారు హాయ్ అంటున్నారు సనీ బంగారం. టీ టిఫిన్ చేస్తారా? నవీన్ నాన్న టీ కాఫీలు లేవు కానీ టిఫిన్ అయిపోయింది. టీ కాఫీ అలవాట్లేదు నాన్న, టిఫిన్ చేశాను. మీరందరూ చేశారా టిఫిన్? అందరికీ కూడా గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you, thank you so much. నా బ్లూ ఎవరో తీసుకున్నారు. అయ్యో గురు కన్నయ్య, నీ బ్లూ ఎవరు తీసుకోలేదు నాన్న. మొన్న ఏం జరిగిందంటే హైడ్ అయిపోయిన వాళ్ళని తీసేస్తా తీసేస్తా ఈ బ్లూలో వాళ్ళని కూడా తీసేశారు నాన్న, అంతే. కాబట్టి బ్లూ ఇప్పించుకోండి నాన్న, తప్పకుండా బ్లూ అందరికీ ఇస్తాను. హాయ్ హలో రాజీ అమ్మ, గుడ్ మార్నింగ్ అంటూ వచ్చేసారు మన చైతు నాన్న. హాయ్ కన్నయ్య, చైతన్య కన్నయ్య, గుడ్ మార్నింగ్ నాన్న, ఎలా ఉన్నారు? Like done, thank you, thank you so much. Suppu hi అండి అంటూ వచ్చేసారు సప్పు బంగారం. హాయ్ మా సప్పు, లైక్ డన్, thank you అమ్మా. గుడ్ మార్నింగ్ రా సప్పు, ఎలా ఉన్నారు? చైతు నాన్న ఎలా ఉన్నావు చెప్పు కన్నయ్య. ఏంటి స్పెషలు? కాఫీ టీలు టిఫిన్లు అయ్యాయా మీ అందరికీ కూడా? టిఫిన్ తిన్నారా రాజయ్యమ్మ? తిన్నాను గురు నాన్న, టిఫిన్ తినేసాను. మీరు తిన్నారా? ఏం టిఫిను? నాది ఈరోజు జొన్న దోశ, జొన్న పిండితో దోశ చేసాము, తినేసా. చైతు కన్నయ్య మీరు తిన్నారా? టిఫిన్ తిన్నారా రాజీ అమ్మ అంటున్నారు. బ్యాక్గ్రౌండ్ బాగుందమ్మా అంటున్నారా? మా ఇంట్లో మొక్కలు రా, ఇంకా సీతాఫలము అది తీసేపిచ్చాము, ఎందుకంటే ఏమి బయట ఏం అర్థం కావట్లేదు అందుకని. హాయ్ సిస్టర్, గుడ్ మార్నింగ్ అంటూ వచ్చేసారు Teju brother. Good morning brother, ఎలా ఉన్నారు? బాగున్నారా? కాఫీ టీలు అయ్యాయా బ్రదర్? మా హాస్టల్లో వాటరు ఉప్మా. అరే నేను తెల్ల ఉప్మా గోధుమ ఉప్మా విన్నారా? వాటర్ ఉప్మా ఇప్పుడే రో వింటావు.
గురు నాన్న, ఓ సారీ నాన్న, సారీ సారీ, అమ్మాయి చెప్పిందేమో అనుకున్నా. గురుకన్నయ్య వాటర్ ఉప్మానా? నిన్నేమో నీళ్ళ కూర ఏదో చెప్పారు, ఈరోజేమో వాటర్ ఉప్మా చేశారు. Like done sister, thank you Teju brother, thank you so much. ఎలా ఉన్నారు, టిఫిన్ చేశారా అంటున్నారు తేజు బ్రదర్. చేశాను ఇప్పుడే, అదే చెప్తున్నా, జొన్న దోశ తిన్నాము. ఓకే రాజీ అమ్మ, సైట్లో ఉన్నా. ఓకే నాన్న, గురు నాన్న, ఏదన్నా పొరపాటుగా అంటే పట్టించుకోకండి అమ్మని పెద్ద మనసుతోటి మీరు, అది అనుకోకుండా అలా వచ్చింది నాకు. Thank you నాన్న, thank you. ఇంకా లేదు సిస్టర్, ఇప్పుడే లేదు సార్. అవును కదా, మీకు కొంచెం లేట్ అవుద్ది కదా. Okay nice. Hi అమ్మ, గుడ్ మార్నింగ్ అంటూ వచ్చేసారు లక్ష్మీ బంగారం. హాయ్ రా లక్ష్మి, గుడ్ మార్నింగ్ అమ్మా, thank you అమ్మా. లైక్ డన్ అంటున్నారు, thank you so much. ఎలా ఉన్నారు? బాగున్నాను తల్లి, మీరు ఏమీ అన్నా నేను ఏమీ అనుకోను రాజీ అమ్మ. Thank you నాన్న, thank you so much. ఎందుకంటే ఏది నాకు అట్లాగా వేరే అర్థాలతోటి అట్లా రాదు, నాకేదో గబగబా వస్తాయి నాన్న ఏమైనా కానీ, అది అనుకోకుండా అట్లా వచ్చింది. సారీ కన్నయ్య. టిఫిన్ చేసా అమ్మ. ఓ నైస్ అమ్మ, ఏం తిన్నావు బంగారు తల్లి? జొన్న దోశ తల్లి నాది. గోపాల్ అన్నయ్య ఉండండి, మీకోసం ఎదురు చూస్తున్నా అన్నయ్య మీకు. వచ్చేసా. చెల్లెమ్మ గుడ్ మార్నింగ్ అంటూ వచ్చేసారు గోపాల్ అన్నయ్య. గుడ్ మార్నింగ్ నా అన్నయ్య, ఎలా ఉన్నారు, బాగున్నారా? కాఫీ టీలు టిఫిన్లు చేశారా గోపాల్ అన్నయ్య? హెల్త్ ఎలా ఉంది? హాయ్ గోపాల్ రాజు బాబాయ్ గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు మన లక్ష్మీ బంగారం. నాకు ఫ్రీ హార్ట్ అంటున్నారు, అంతేనా? అట్లయితే ప్రాబ్లం ఉండదు. మళ్ళీ నా షార్ట్ వీడియోకి ఒక కామెంట్ పెట్టు, నిన్న నీ లైవ్కి రావడానికి నాకు నోటిఫికేషన్ రాలేదు అంటున్నారు. పెడతా అన్నయ్య తప్పకుండా. మీరు అయ్యో పెట్టారన్నయ్య పిక్లుకి ఆల్రెడీ పెట్టాను, బాగున్నాయి అన్నయ్య. మీరందరూ మామూలుగా ఫొటోస్ పెట్టారు కదా, బాగున్నాయి. అయినా కానీ నీ వీడియోకి పెడతాను తప్పకుండా. లెమన్ రైస్ అమ్మ, అవునారా, బాగుంటుందిరా లెమన్ రైస్ లక్ష్మీ బంగారం. లక్ష్మీ హోమ్ ఫుడ్ గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు గోపాల్ అన్నయ్య. నేను ఊతప్పం తిన్నానమ్మా, నువ్వు టిఫిన్ చేసావా అమ్మా అంటున్నారు గోపాలన్నయ్య. నేనేం తిన్నానంటే జొన్న దోశ, ఈరోజు జొన్నలతో దోశ పోసాము. హాయ్ రాజీ అక్క అంటూ వచ్చేసారు బన్నీ బంగారం. బన్నీ బంగారం రోజు మార్నింగ్ వచ్చేదాన్ని కదా, మార్నింగ్ కుదరట్లేదు నాకు బంగారు తల్లి. లైక్ డన్ అక్క, thank you బంగారు తల్లి, thank you so much. ఎక్కడ దాకా వచ్చావురా, ఇంకా దగ్గరకు వచ్చేసావమ్మా? గుడ్ మార్నింగ్ అక్క, గుడ్ మార్నింగ్ బంగారు తల్లి. కాఫీ టీలు హాట్ వాటర్ అయిందా? టిఫిన్లు కూడా అయిపోయినాయి యారా బన్నీ బంగారం.
టిఫిన్ చేశారా అక్క? చేశానమ్మా నేను. మీరు? వస్తూ ఉన్నాను అక్క. కుదిరితే వస్తారులేమ్మా, ఎందుకు రారు. గుడ్ మార్నింగ్ రాజు సిస్టర్ అంటూ వచ్చేసారు మన వాణిశ్రీ బంగారం. హాయ్ మా వాణిశ్రీ బంగారం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? కాఫీ టీలు అయ్యాయా? మామయ్య వచ్చేటప్పుడు ఒక్కరు కుర్చీ తేవా, ఇదిగో కుర్చీ పడితేవా, వస్తా వస్తా. నీకు నేను పని చేసి పెడతానా అంట. ఇంకా టిఫిన్ కాలేదు, తినాలి, తినలేదు, తినాలి అంటున్నారు బన్నీ బంగారం. గుడ్ మార్నింగ్ అమ్మా వాణిశ్రీ బంగారం, ఎలా ఉన్నారు? కాఫీ టీలు అయ్యాయా? రాజీ బంగారం ఎలా ఉన్నావు అంటూ వచ్చేసారు జ్యోతి బంగారం. గుడ్ మార్నింగ్ జ్యోతి బంగారం, thank you, thank you so much అమ్మా. ఎలా ఉన్నారు? కాఫీ టీలు అయ్యాయా? టిఫిన్లు అయ్యాయా? హాయ్ అక్క అంటున్నారు లక్ష్మీ బంగారం. లైక్ నెంబర్ 8 అంటున్నారు గోపాలన్నయ్య. Thank you గోపాలన్నయ్య. హాయ్ బన్నీ అంటున్నారు వాణిశ్రీ సిస్టర్. లైక్ డన్ అక్క అంటున్నారు. లైక్ డన్ అక్క అంటున్నారు లక్ష్మీ బంగారం. హాయ్ గోపాల్జీ, గుడ్ మార్నింగ్ అంటున్నారు బన్నీ బంగారం. గుడ్ మార్నింగ్ అక్క అంటున్నారు లక్ష్మీదేవి బంగారం. బంగారం బంగారం సూపర్ అంటున్నారు జ్యోతి బంగారం. Thank you మా Jyothi, thank you so much రా. అత్తగారి మాట గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు గోపాలన్నయ్య గారు. మా అత్తగారు ఇక్కడే ఉన్నారా? మా అత్తగారు, మీ అత్తగారు ఇక్కడే ఉన్నారు. మీ అత్తగారు నాకు సిస్టర్ అయిపోయారా, అందుకే ఇక్కడే ఉన్నారు. లక్ష్మీదేవి గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు గోపాల్ అన్నయ్య. లైక్ నెంబర్ 11 అంటున్నారు మన వాణిశ్రీ సిస్టర్. అయితే కోడలన్నీ పట్టించుకోవడం లేదు మా అత్తగారు అంటున్నారు బన్నీ బంగారం. పట్టించుకుంటారులే, ఎందుకు పట్టించుకోరు? అక్క చెల్లెళ్ళ దగ్గరికి పోకుండా ఎట్టుంటాం మరి మేము ఒకళ్ళ దగ్గరకు ఒకళ్ళమి. హాయ్ గోపాలరాజు అన్నయ్య, గుడ్ మార్నింగ్. బాగున్నారా అన్నయ్య? టీ తాగారా? టిఫిన్ చేశారా అన్నయ్య అంటున్నారు లక్ష్మీదేవి. హాయ్ మా లక్ష్మీదేవి బంగారం, కొత్తగా వచ్చారా మీరు? Thank you తల్లి, thank you so much అమ్మా లక్ష్మీ బంగారం. బాగున్నారా అత్తగారు అంటున్నారు బన్నీ బంగారం. Hi Sujatha sis, good morning అంటున్నారు Lakshmidevi. Hi Lakshmi sis, good morning అంటున్నారు మన బన్నీ బంగారం. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ బంగారం ఉన్నట్టే అంటున్నారు. Thank you అమ్మా, thank you so much రా జ్యోతి సిస్టర్. ఖాళీ ఉండడం లేదు బన్నీ అంటున్నారు మన వాణిశ్రీ సిస్టర్. ఎలా ఉన్నారు అత్తగారు అంటున్నారు బన్నీ బంగారం. లైక్ డన్ బంగారం, ఇచ్చాను చూడు అంటున్నారు. నాకు అట్లా చూడలేనులే, మీరేమి ఇవ్వకుండా అబద్ధాలు ఏం చెప్పరు నాకు. కాకపోతే కొన్ని రావు, కొన్ని ఎందుకనో కొన్ని యాడ్ అవ్వట్లేదు. అది ఎవరి పొరపాటు కాదు, ఎందుకంటే ఎవరిమి కూడా లైవ్కి వెళ్ళాక పొరపాటున మర్చిపోతే ఏమో చెప్పలేం, కానీ లైక్ ఇవ్వకుండా ఎవరు ఉండము సిస్టర్స్ పిల్లలందరూ మంచిగా లైకులు ఇస్తారు. కొన్ని మనకే యాడ్ కావట్లా, అది మరి ఎక్కడ పొరపాటో కానీ. బ్యాక్ ఎవరు సిస్టర్ అంటున్నారు మన ఈయనే మా వారు వెళ్ళారు ఇప్పుడు బయటికి బండి వేసుకొని. టిఫిన్ తిన్నారా అత్తగారు అంటున్నారు బన్నీ బంగారం. బ్యాక్ ఎవరు సిస్టర్ అంటున్నారు మన వాణిశ్రీ సిస్టర్. అత్తగారి మాటగారు మీ ఛానల్ సబ్ చేస్తాను, రిటర్న్ చేస్తాను అంటే అంటున్నారు గోపాలన్నయ్య. హాయ్ జ్యోతి అక్క, గుడ్ మార్నింగ్ అక్క, బాగున్నారా అంటున్నారు లక్ష్మీ బంగారం. గోపాల్ గారు హాయ్ అండి అంటున్నారు వాణిశ్రీ బంగారం. జ్యోతి అక్క తిన్నారా అంటున్నారు మన లక్ష్మీ బంగారం. లక్ష్మీదేవి బంగారం ఎలా ఉన్నావురా, బాగున్నావా అంటున్నారు జ్యోతి బంగారం. రాజీ అక్క తిన్నారా అంటున్నారు లక్ష్మీ సిస్టర్. తిన్నానమ్మా లక్ష్మీ బంగారం, తినేసా ఇప్పుడే తిని ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా. మేమందరం అంగన్వాడీ టీచర్లంగా ఫ్రెండ్ వాళ్ళు ఈరోజు మా ఊళ్ళో మీటింగ్ ఉంది వస్తున్నాము అని చెప్పింది నాకు. రండి అని చెప్పా. నన్ను కూడా రమ్మన్నారు అక్కడికి ఆ మీటింగ్ దగ్గరికి. అందుకే కొంచెం ఎర్లీగా తొందరగా వస్తే బాగుండు మనకేమో రారు, లేటుగా వస్తుంటారు. నేను బాగున్నాను జ్యోతి అక్క అంటున్నారు లక్ష్మీ సిస్టర్. లక్ష్మీదేవి గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు గోపాల్ అన్నయ్య. రాజీ అక్క తిన్నారా అంటున్నారు లక్ష్మీ బంగారం. తినేసే బంగారం. గుడ్ మార్నింగ్ అంటున్నారు బబ్బీ బంగారం. హాయ్ రా బబ్బీ స్వీటీ, గుడ్ మార్నింగ్ అమ్మా, ఎలా ఉన్నావు? కాఫీ టీలు అయ్యాయారా, తిన్నారా? పిల్లలు స్కూళ్ళకి వెళ్ళారా? ఓకే గోపాల్ గారు అంటున్నారు వాణిశ్రీ బంగారం. రాజీ అమ్మ అంటున్నారు బబ్బీ బంగారం. చెప్పురా బంగారు తల్లి, ఎలా ఉన్నారు? బాగున్నాను బంగారం, మీరందరూ బాగున్నారు కదా. స్వీటీ గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు గోపాల్ అన్నయ్య. లైక్ డన్ అంటున్నారు బబ్బీ బంగారం. నేను బాగున్నాను రా లక్ష్మీదేవి బంగారం అంటున్నారు జ్యోతి బంగారం. Hi Supriya sister, good morning, బాగున్నారా తిన్నారా అంటున్నారు లక్ష్మీదేవి సిస్టర్. గుడ్ మార్నింగ్ గోపాలరాజు గారు అంటున్నారు బబ్బీ బంగారం. జ్యోతిరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు గోపాల్ అన్నయ్య. మళ్ళీ వస్తాను బాయ్, సారీ ఆల్ అంటున్నారు అత్తగారు. వాణిశ్రీ సిస్టర్ మంచిగా వచ్చారు, ఇప్పటిదాకా సపోర్ట్ చేశారు. సారీ వద్దు, ఏం కాదు, అందరికీ పనులు ఉంటాయి, చూసుకోండి మీ పనులు మీరు. గుడ్ మార్నింగ్ లక్ష్మీ సిస్టర్ అంటున్నారు బబ్బీ బంగారం. హాయ్ రాజీ అమ్మ, 14th like done అంటూ వచ్చేసారు అమృత బంగారం. హాయ్ రా Amrutha, good evening, sorry good morning అమ్మా, బాగున్నావారా? Thank you తల్లి, thank you so much అమ్మా. అమ్మా సుకన్య I am Sukanya అంటున్నారు బబ్బీ బంగారం. నాకు నీ పేరు తెలియదు, నువ్వు నాకు బబ్బీవే. నేను ఇంకెంతైనా నువ్వు ఇంకెంతైనా నువ్వు నాకు నా బబ్బీ బంగారానివే. గోపాలరాజు గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు జ్యోతి బంగారం. అమృత గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు గోపాలన్నయ్య. ఏం తిన్నారు రాజీ అక్క అంటున్నారు లక్ష్మీ బంగారం. జొన్న అట్టు, జొన్నలు తీసుకొచ్చుకున్నాము. జొన్న పిండి వేస్ట్ ఎందుకు, జొన్నల్లోని రోజు ఇంకా అదే దోశలోకి జొన్నలు ఉపయోగించుకుందాం అనుకుంటున్నాం. ఇంకా ఏం తిన్నారు రాజీ అక్క అంటున్నారు లక్ష్మీ బంగారం. గోపాలరాజు గారు గుడ్ మార్నింగ్ అండి అంటున్నారు. అందరూ మిరపకాయలకు పోయేవాళ్ళు గొడవ మాట్లాడుకుంటే అట్లా ఉంటుంది మాకు పల్లెటూరులో, సందడి సందడిగా ఉంటుంది అనమాట. అందుకే నేను టౌన్లలో ఇమడలేకపోతున్నా. అందుకే నాకు ఇక్కడ వాతావరణం బాగుంటుంది, దారిన పోయే వాళ్ళందరూ కనపడుతుంటారు చక్కగా. ఏం తిన్నారు రాజీ అక్క అంటున్నారు. గోపాలరాజు గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు. Hi Raji sister good morning అంటూ వచ్చేసారు అను అక్క. అను అక్క గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? టీలు తాగారా అను అక్క, కాఫీ కానీ టీ కానీ? స్కూల్కి వెళ్ళే పని ఉంది కదా ఈరోజు, మనవడి కోసం కూడా చేసే ఉంటారు టిఫిను. ఎలా ఉన్నారు సిస్టర్? బాగున్నానక్క. హాయ్ రాజీ తమ్ముడు గుడ్ మార్నింగ్ అంటున్నారు గోపాలరాజు అన్నయ్య గారిని. అనురాధ అక్క గుడ్ మార్నింగ్, టీ తాగారా అంటున్నారు. వంటే.